పవన్ కళ్యాణ్ గారు విజయవాడలో ఒక సెలూన్ ఓపెన్ చేయడానికి ఇటీవల వెళ్ళటం జరిగింది. దాని మీద కొంతమంది పేటీఎం బ్యాచ్ ట్రోలింగ్ మొదలెట్టేశారు. ఒక డిప్యూటీ సీఎం ఆ టీ షర్ట్ షార్ట్ వేసుకుని తిరగటం ఏంటి అన్నట్టు కొంతమంది మాట్లాడితే, ఆంధ్రప్రదేశ్కి పెద్ద పెట్టుబడి తీసుకొచ్చేసాడు, సెలూన్ షాప్ తీసుకొచ్చాడు అన్నట్టు మాట్లాడుతున్నారు. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు జిమ్ నుంచి ఆ షాప్కి కటింగ్ చేయించుకోవడానికి వెళ్ళారు. ఎందుకంటే ఆ షాప్ ఓనర్ ఎవడైతే ఉన్నాడో అతను చాలా కాలం నుంచి పవన్ కళ్యాణ్ గారికి హెయిర్ స్టైలర్గా పనిచేస్తున్నాడు. సో ఆ కృతజ్ఞతతో పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళటం జరిగింది. జిమ్ నుంచి డైరెక్ట్గా ఆ సెలూన్ షాప్కి వెళ్ళారు, అతనితో షేవింగ్ అది చేయించుకున్నారు. అది జరిగినటువంటి విషయం. వీళ్ళేంటి, ఆ గుడ్లేంటి, ఆ లోకం ఏంటి, ఆ పొట్ట ఏంటి అన్నట్టు మాట్లాడుతున్నారు. గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు కుంభమేళలో స్నానం చేయడానికి వెళ్తే ఆ ఫోటోలు తీసి ఆ పొట్టనే ఆయన బాడీ షేమింగ్ చేస్తూ చాలా మంది వీడియోలు చేసి నేత్రానందం పొందారు. పవన్ కళ్యాణ్ గారు పర్సనల్ గా ఆ సెలూన్ షాప్ ఓపెన్ చేయడానికి వెళ్ళారు. డిప్యూటీ సీఎం గా ఏమి వెళ్ళలేదు. సినిమాలు చేసేటప్పుడు సినిమా వస్త్రధారణ ఉంటది, అదేవిధంగా రాజకీయాల్లో ఉన్నప్పుడు రాజకీయ వస్త్రధారణ ఉంటుంది. ఆయన ఏ గుడ్లు కట్టుకుంటే మీకెందుకు? ఆయన ఇచ్చినటువంటి ఎన్నికల్లో హామీలు ఇది నెరవేర్చలేదు, లేకపోతే ఆ పని చేయలేదు, ఈ పని చేయలేదు, దీని మీద మాట్లాడొచ్చు, తప్పులేదు. కానీ ఆయన ఒక సెలూన్ షాప్ ఓపెనింగ్కి వెళ్తే ఆయన టీ షర్ట్ వేసుకున్నాడు, షార్ట్ వేసుకున్నాడు, పొద్దున్నే లేచి ఇలా వచ్చేసినట్టున్నాడు, పెద్ద పెట్టుబడి తీసుకొచ్చేసాడు రాష్ట్రానికి, సెలూన్ షాప్ తీసుకొచ్చేసాడు అన్నట్టు ట్రోలింగ్ చేయాల్సిన అవసరం ఏంది? ఆ సెలూన్ షాప్కి వెళ్ళేటప్పుడు ఎవడన్నా షూటు బూటు లేకపోతే పంచా పట్టు వస్త్రం కట్టుకుని వెళ్తాడా? కటింగ్ చేయించుకోవడానికి, గడ్డం చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు టీ షర్టు షార్ట్తోనే వెళ్తారు. మనం సెలూన్ షాప్కి వెళ్ళినప్పుడు పట్టు వస్త్రాలు కోటు సూటు వేసుకుని గడ్డం చేయించుకుని హెయిర్ కటింగ్ చేయించుకుని వస్తున్నావా? లేదు కదా. ఆయన అదే విధంగా వెళ్ళారు. ట్రోలింగ్ చేయాలంటే ఏదో ఒక విషయం, ఏదో ఒక డొంక వెతుక్కుండి ఈ పేటీఎం బ్యాచ్ అయితే ఎప్పటికప్పుడు రెడీగా ఉంటారు. పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఏడెనిమిది ఏళ్ళ నుంచి ఆ సెలూన్ షాప్ ఓనర్ పనిచేస్తున్నాడు అని చెప్పి కృతజ్ఞతతో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. అతనికి ఫ్రీగా పబ్లిసిటీ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు ఒక షాప్ ఓపెనింగ్కి వెళ్తే ఎంత పబ్లిసిటీ వస్తుంది, అతనికి మంచి జరుగుతుందా? అదే అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. ఒక యాడ్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు కోట్లలో తీసుకుంటారు, కోట్లలో. ఇది ఒక ప్రమోషన్ లాంటిదే. ఒక్క రూపాయి ఆశించుకోకుండా అతనికి మేలు జరిగేటట్టు అక్కడికి వెళ్ళొచ్చాడు సింపుల్గా. దాని మీద కూడా బురద, బురదే బురద.